యశోదమ్మ పిల్లవాణ్ణి ఒళ్ళో పట్టుకొని జోలపాటలు పాడుకుంటూ ఆ పిల్లవాడిని నిద్రపుస్తూ ఉన్నదిట. ఇంకా ఎన్నాళ్ళయిందండి పిల్లవాడు పుట్టి? ఓ రెండు మూడు రోజులేమో అంతే, అంతకన్నా ఏం జరగలే అక్కడ. అయితే ఈ పిల్లవాడిని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఈమె జోలపాటలు పాడుకుంటూ ఉన్నది. పాడుకుంటుంటే మరొక వైపున రోహిణీదేవికి కూడాను ఎవరు బలరాముడు పుట్టాడు కదా, ఈయన పుట్టడానికి కొద్దిగా ముందు, పెద్ద తేడా ఏం లేదు వాళ్ళిద్దరికీ కూడాను. సరే, అతను పుట్టాడు, ఆ పిల్లవాడిని పెట్టుకొని ఆమె పాటలు పాడుకుంటూ ఉంది. తద ఆరభ్య నందస్య వ్రజ సర్వసమృద్ధిమాన్ హరేర్నివాసాత్మగుణై రమాక్రీడ మభూనృప అన్నాడు. ఎప్పుడైతే సాక్షాత్తు పరమాత్మే ఈ గోకులంలో ఆవిర్భవించాడో ఎక్కడ లేనటువంటి ఐశ్వర్యమంతా కూడా గోకులానికి వచ్చేసిందిట. ఎందుకని? సాక్షాత్తు లక్ష్మీపతి అయినటువంటి వాడే అక్కడ ఉన్నప్పుడు లక్ష్మీదేవి వేరే చోట ఎందుకుంటుంది? యావత్ కృష్ణో సముద్భూత తావద్దుగ్ధో ఘృతం భవేత్ అని చెప్పి అంటాడు లీలాశుకుడు మనకి. ఏమని? శ్రీకృష్ణుడు పుట్టినప్పటి నుంచిట పాలు ఇలా పిండంగానే పిండినటువంటి పాలు నెయ్యి అయిపోయినాయిట. అంటే పాలు నెయ్యి అవటం అంటే ఏమిటి అర్థము? నేతిని పిండారని కాదు, అంత ఐశ్వర్యం వచ్చింది. అంటే ఓ లీటర్ పాలు ఎంత ఉంటుందండి? యాభై రూపాయలు ఉంటుందేమో, అంతేనా? అదే లీటర్ నెయ్యి అయితే ఐదు వందల రూపాయలు, అవునా కాదా? కాబట్టి ఇంత ఐశ్వర్యం వాళ్ళకి వచ్చినట్టు. అంటే మన లెక్కలో మనం చెప్పుకోవాలి కాబట్టి. ఇప్పుడు భగవంతుని యొక్క ఐశ్వర్యం అంటే అదేందో మనకు తెలిస్తే కదా, అందుకని మనకు తెలిసిన ఐశ్వర్యంలో మనం చెప్పుకుందాం లెక్క. పది రూపాయలకి వంద రూపాయల ఆదాయం వచ్చిందంటే ఐశ్వర్యం ఉన్నట్టా లేదట్టా? కనుక ఆ విధంగా ఇక్కడ తత ఆరభ్య నందస్య వ్రజ సర్వసమృద్ధిమాన్ భవేత్ అని చెప్పి అన్నారు. ఈ విధంగా జన్మే లేనటువంటి ఆ పరమాత్మ ఈ లోకాన ఒక సాధారణమైనటువంటి వంశంలో అతి సాధారణమైనటువంటి వ్యక్తిగా జన్మించాడని చెప్పి తెలియచేస్తూ పోతన గారంటారు, ఏ బాములెరుగక ఏ పారుగట్టికి, ఏ బాములెరుగక ఏ పారుగట్టికి వసుల పశుల కాపరి ఇంట బముగలిగే. ఓ పశువుల్ని కాపాడుకునేటువంటి వాడి ఇంట్లో ఈయన పుట్టాడే, ఏ కర్మములు లేక ఎలయునెక్కటికిని జాతకర్మంబులు సంభవించే.
ఏ కర్మకి పట్టుబడనటువంటి వాడు పరమాత్మ. అలాంటి ఆయనకి ఇప్పుడు అయ్యా మా పిల్లవాడు ఏ రోజు పుట్టాడు, ఏ నక్షత్రము, ఏ రాశి, ఇవన్నీ అడుగుతారుగా పిల్లవాడు పుట్టగానే. కాబట్టి ఇలాగా ఈ జాతకర్మలన్నీ కూడాను, ఈ నక్షత్రం శాంతి నక్షత్రమా అండి, మంచి నక్షత్రమా, శాంతి అయితే ఏం శాంతులు చేయాలి, ఇవన్నీ అడుగుతారు కదా. అలాగే ఈ పిల్లవాడి గురించి అడుగుతూ ఉన్నారు. ఏ తల్లి చనుబాలు ఎరుగని ప్రోఢ యశోద చన్నుల పాలు చరవ ఎరిగే. ఏనాడు ఏ తల్లి యొక్క స్తన్యము తీసుకొనటువంటి వాడు ఇతను. అలాంటి ఈయన ఇవాళ యశోదమ్మ దగ్గర స్తన్యాన్ని తీసుకుంటున్నాడే. నేహాని వృద్ధులు ఎరుగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి బొందజూచే. ఏ ఎంత ఎంత మహా వృద్ధులైనటువంటి వాడికి కూడాను, అంటే మహాజ్ఞానులైనటువంటి వాళ్ళకు కూడాను అందనటువంటి ఈయన ఇవాళ ఈ పొత్తిళ్లల్లో పెరుగుతున్నాడే, ఏమిటండి ఈ మాయ, ఇంతకన్నాను మాయ ఇంకేమిటన్నా ఉన్నదా అని చెప్పి వీళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు. సరే, ఇలాగే ఈ పిల్లవాడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఈ నందుడు కంసుని యొక్క సామంతరాజు అయినటువంటి వాడు. అందువల్ల నందుడికి కప్పం కట్టడం కోసం అని చెప్పి మధురా నగరానికి వెళ్ళాడు. వెళితే ఈయన వచ్చాడన్నటువంటి విషయం వసుదేవుడికి తెలిసింది. తెలిసి గబగబా వెళ్ళాడు ఆయన దగ్గరికి. ఎందుకని? ఆయన ఇద్దరు కొడుకులు ఇక్కడేగా ఉన్నారు. బలరాముడు ఇక్కడే పెరుగుతున్నాడు, కృష్ణుడు ఇక్కడే పెరుగుతున్నాడు. అసలు వాళ్ళు ఎలా ఉన్నారో ఆ రోజు వదిలేశాడు, వచ్చాడు. పెద్దవాడిని అయితే అసలు వాడు ఎట్టా పుట్టాడో కూడా తెలియదు ఆయనకి, గర్భంలో ఉండగానే కదా తీసుకొని పోయింది. కనుక అలాగా పిల్లలు ఎలా ఉన్నారు కనుక్కోవటం కోసమని వెళ్ళాడు ఈయన.